శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే అంటే ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏంటంటే, నన్ను తలుచుకొని ఈ పెట్టెను తాకు బిడ్డ, నీకు ఒక దైవ రహస్యం చెప్తాను విను అని మన వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు మనకేం చెప్తున్నారో వారి మాటలోనే విందాము. ఈరోజు వారాహి అమ్మవారు ఏం చెప్తున్నారంటే వారాహి అమ్మ మాటల్లోనే తెలుసుకుందాము. నువ్వు తాకిన ఈ పెట్టెలో ఒక దైవ రహస్యం దాగి ఉందని, జీవిత రహస్యం కూడా ఉందని, ఇందులో వారాహి అమ్మనట్లు చెప్పినట్లు చెయ్యు. నీకు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అది నిన్ను తప్పకుండా చేరుతుందా లేదా అనేది నేను నిర్ణయిస్తాను. మీ వారాహి అమ్మ మీద నమ్మకంతో ఈ పెట్టెనేది తెరిచి చూడు. నీకు నచ్చినది, నీకు ఇష్టమనేది ఉంటుంది. ముందు నా మీద నమ్మకంతో ఈ పెట్టెను తాకి చూడు బిడ్డా. చూసావా, ఇందులో పూర్తిగా ఓంకార శబ్దం ఉంటుంది. ఆ ఓంకార శబ్దము, ఈ అమ్మవారి శబ్దం కూడా మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలని తలపెట్టారంటే ఈ ఓంకార శబ్దం తప్పకుండా వేస్తారు కదా. నీ గుండె నిండా బరువుతో నిండిన నీ మనసులో బాధ, సంతోషం నీ వెంట వరదలా రాబోతుంది తల్లి. ఆ బాధనంతా తొలగిపోయి మీరు ఆనందం మాత్రమే మీకు ఇక జరగబోతుంది. అది ఇంకా ఎంతో దూరం లేదు తల్లి. కానీ నీ మనసులో అలజడంతా కూడా ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. నిన్ను దిగులుగా చూస్తున్నాను. ఎన్నో రోజులుగా ఇలా మబ్బి పెడతావు వారాహి అమ్మని నీ మాటలు విన్నంతసేపు ఎంతో ఆనందంగా ఉంటుంది, ధైర్యం కూడా ఉంటుంది. కానీ ఆ తర్వాత యథావిధిగా బాధపడుతూనే ఉంటున్నాను. ఇలా ఎన్ని రోజులు బాధపడుతూనే ఉండాలి? నాకు ధైర్యం ఇచ్చినంత మాత్రాన నా కష్టాలు తీరిపోతని అడుగుతున్నావు కదా తల్లి. నీ ఆందోళన, నీ భయం నుంచి బయటపడే మార్గాన్ని చూపించమని కూడా అడుగుతున్నావు. కానీ అప్పుడు కూడా నీవు ఒక విషయం గుర్తుంచుకోవాలి బిడ్డా. నా బిడ్డల కష్టమంటే నా కష్టమే కదా. నువ్వు నా బాధ్యతవు, నీ బాధ్యతను నేను మోస్తానమ్మా. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. కొన్నిసార్లు మాత్రమే కాల నిర్ణయం, దైవ నిర్ణయాలు మార్చలేరు కదా. నా చుట్టూ ఉన్నవారు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉన్నారమ్మా. నాకు ఎందుకని ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు అని నిలదీస్తున్నావు కదా బిడ్డా.
నువ్వు ఈ వారాహి అమ్మ బిడ్డవి, ధైర్యానికి మారు పేరు నువ్వు. ఏదైనా సరే సాధించగల సామర్థ్యం గలదానివి. ఎవరు నిన్ను హేళన చేసినా అవమానం చేసినా వారికి సరైన గుణపాఠం చెప్పు బిడ్డ. నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అది తప్పకుండా చేసి చూపించు. నీ గెలుపుతో మాత్రమే మాట్లాడు. నీ గుండె బాధతో ఉంటే, నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటే నీ సమస్య ఎలా తీరుతుందో చెప్పు తల్లి. నీకు ప్రతి పనిలో కూడా తోడుగా నేనుంటానమ్మా. నీకు సులువుగా అయ్యేటట్టు చూడ్డానికి నీ యొక్క వారాహి అమ్మ ఎప్పుడు కూడా నీకు తోడుగా ప్రయత్నిస్తూ ఉంటాను. నువ్వు దేనికోసమైతే కోరుకుంటూ ఉన్నావో అది పెళ్ళై, పిల్లలైన తర్వాత వ్యాపారమైన, డబ్బైనా, ఎలాంటి కోరికైనా సరే ఏదైతే నువ్వు ఆశపడుతూ ఎదురు చూస్తూ ఉన్నావో అది నీకు అనుకూలంగా మారేలా చూస్తాను తల్లి. ఒక్క విషయం బిడ్డ, నీలో ఉన్న భయాన్ని పక్కన పెట్టు, ఆత్మ ధైర్యాన్ని పెంచుకో, ఏదైనా చేయగలనని ధైర్యాన్ని నింపుకో. నీ జీవితంలో నువ్వు ఆనందంగా సంతోషంగా బ్రతకాలని కోరుకుంటే ఇప్పుడే చెప్పు బిడ్డ, ఒక దైవ రహస్యం చెప్తాను. ఎక్కడైతే దానం చేసే గుణం ఉంటుందో అక్కడ ధనానికి కొదవ ఉండదు. ఎక్కడైతే ఆకలిగా ఉన్న వారికి అన్నదానం చేస్తారో వాళ్ళకి ఏడేడు జన్మలకి కొదవ ఉండదు. దాన ధర్మాలు ఎక్కడ ఉంటాయో అంటే ఆకలిగా ఉన్నవారికి ఎప్పుడైతే కడుపు నిండుతుందో అక్కడ మీ ఆ వారాహి అమ్మ దిష్ట వేసుకుని కూర్చుంటూ ఉంటుంది. అర్థమైంది కదా తల్లి? ఈ దైవ నిర్ణయం ఎప్పుడు కూడా మర్చిపోకు, పాటించు. నా ఆశీర్వాదం మీకు కలకాలం ఉంటుంది. ఇంత చెప్పాక కూడా దిగులెందుకమ్మా చెప్పు. ఆనందంగా నీ పనులన్నీ పూర్తి చేసుకో. ఎవరు ఏమనుకున్నా ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ పనిని మాత్రం ఆపొద్దమ్మా. నీ పనులు నువ్వు చేసుకున్నప్పుడే ఆరంభం వల్ల ఆ పనులన్నీ పూర్తయి నీ కోరిక నెరవేరుతుంది. ఎప్పుడు కూడా నీ ఓపికను పోగొట్టుకోవద్దు. నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నీ యొక్క వారాహి అమ్మవారి మాట విను. ఆ అమ్మ నీకు తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? సర్వేజన సుఖినో భవంతు. ఈరోజు వారాహి అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని అయితే మనందరి కోసం తీసుకువచ్చారు కదండి. అమ్మవారి అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః.